మనం ఏదైతే మాట ఇచ్చినామో గడీల పాలన పోవాలి ప్రజాపాలన రావాలి అని ఏదైతే మీరు కోరుకున్నారో గడీలను బద్దలు కొట్టి ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలకు పరిపాలనను అందుబాటులోకి తెచ్చినాం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా తమ ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడైనా నేను చెప్పేది నేను అమ్మేది ఒకటే మనం ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా సిగ్గునోడ మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందట ఎవడన్నా గిట్లా భర్తించుకోవడన్నా మాట్లాడతాడా ఇంకేమైతుంది ఇంకా అదే అవుతుంది చెర్లపల్లె పనులే చిప్పకూడదు నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఇన్న అధికారులు ఈరోజు ఊస లెక్క పెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు వాళ్ళ మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేసిన చేసే ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగా మాట్లాడతాడు తాగుబోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అయితే ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగుబోతాడు తిరుగుబోతాడు అంటాడు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురా నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్త ఇచ్చిన అచూ సాంబూతి లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరునైనా కలిపి రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇలా ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినమో ఇవాళ ఏదునా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది